సీనియర్ కి క్యాబినెట్ ర్యాంక్ ఇస్తే పుష్కరాలు సమర్థవంతంగా నిర్వహించగలరు, స్థానికులకే ఇవ్వాలని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళు డిమాండ్ చేస్తారు. మీరేమంటారు? మీరు ఏమైనా ప్రపోజల్ చేస్తారు?
నేను ఒక సామాన్యుణ్ణి, నలభై రెండేళ్ళ అనుభవం ఉంది, చెప్పగలవాను. పదవి ఉంటేనే చేస్తామని లేదు, పదవి లేకపోయినా చెప్తాను, అధికారులు చెప్తా, చేసేది అధికారులు.
ఎక్కడెక్కడి నుంచి అధికారులు వస్తారు, ఐఏఎస్ వాళ్ళు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వాళ్ళు మాట వినరు.
నా
లాస్ట్ టైం ఆ దుస్సంఘటన జరగడానికి లోకల్ లీడర్స్ కప్ చెప్పడం పోవడం వల్లే అంటే వాళ్ళు
ఇప్పుడు మేము మా మేము నా వరకే నేను నాకు ఉన్న అనుభవంలో ఆ నాకున్న నాలెడ్జ్లో చెప్తాను. అమలు చేయాల్సిన వాళ్ళు ప్రభుత్వం నిర్ణయం చేసుకోవాలి, రేపు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది. గత ప్రభుత్వ పుష్కరాల టైంలో కూడా కొంత నెగ్లెక్ట్ అయ్యింది, ఎందుకంటే అధికారులకు చెప్పే చెవికెక్కల ఆఖరి నిమిషంలో డెసిషన్లు తీసుకోక పోలీస్ వ్యవస్థ సకాలంలో స్పందించిన పర్యవసానంగా దెబ్బతిన్నాం ఆ రోజు.
మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ చంద్రబాబు భేటీ కాబోతున్నారు. కాకినాడ జరిగిన ఇష్యూ కావచ్చు, మిగతా విషయాలు, ఏ ఏ అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది?
ఉంటాయమ్మా, రకరకాలుగా ఉంటాయి, ఒక వస్తాయి, దృష్టిలోకి వస్తుంది, దోషులు శిక్షించబడాలి. ప్రజలందరూ ఆందోళన ఏంటంటే ఆరు నెలలు అయిపోయింది, ఇంకా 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 వదిలేశారే, ఈయన బొక్కలు వేయలేదు అంటున్నారు. వేస్తావు తగిన సంబంధం.
సుప్రీంకోర్టు వచ్చింది sir.
Sir, ఇప్పుడు కూడా ఇసుక పారదర్శకంగా చేయాలంటున్నారు, సామాన్యులు మాత్రం ఇబ్బంది పడుతున్నారు.
Supreme court supreme court sir supreme court రెండు వారాల్లో తేల్చమంది.
రాజమండ్రి లాంటి చోట కూడా గోదావరిలో ఇసుక ఫ్రీగా ఉన్న వాళ్ళంతా సామాన్యులు జరగట్లేదు అనేది దాన్ని ఎట్లా మీరు?
ఇదే ఇప్పుడే చెప్తున్నా కదా, కేసులన్నీ రెండు వారాల్లో క్లియర్ చేయాలని చెప్తుంది సుప్రీంకోర్టు. వస్తుంది దగ్గర. ఇన్నాళ్ళు రకరకాలుగా నడిచింది
వాళ్ళకి మీకే సార్.
వాళ్ళ కేసులు, మాకేమున్నాయి కేసులు, మాకేమున్నాయి?
సార్ సార్ బుచ్చయ్య చౌదరి గారు అసంతృప్తిలో ఉన్నారు కొద్దిగా అని టాక్ వస్తుంది.
ఆయన పెట్టాడు.
నీకు వస్తుంది.
బుచ్చి చౌదరి గారు పోస్టుల విషయంలోని జూనియర్స్ కి ఇస్తున్నారు, మీకు కానీ
రాత్రి ఏమన్నా కలకన్నావా?
ఎన్టీవీ ఎన్టీవీ.
రాత్రి కలకన్నావా? అసెంబ్లీలో నేను ఏం మాట్లాడానో నువ్వు చూసావా? అసెంబ్లీలో నేను చంద్రబాబు గారే పిలిచి ఈ విషయాల మీద మాట్లాడమని చౌదరి గారు నన్ను మాట్లాడించిన విషయాలు మర్చిపోయావా? నాకు తెలుసు. అసంతృప్తి ఎందుకు నాకు? నలభై రెండేళ్ళు ఏడు నెలలు మంత్రి చేశా. దేశంలో యావరేజ్ మంత్రి పదవి ఏడు నెలలు. ఆ ఏడు నెలలు నేను చేశా. వస్తుందని ఆశించాను, నేను ముందే చెప్పా, ఆశించాం, రాలేదు, ఓకే
సార్, మీకంటే జూనియర్స్ కి క్యాబినెట్
సరే. ఆ ఈక్వేషన్లు ఏముంటాయి వాళ్ళు పడతారు, నాకు అనవసరం. పదవి ఉన్నా లేకపోయినా బుచ్చయ్య చౌదరి బుచ్చయ్య చౌదరి మర్చిపోబాకండి. బుచ్చయ్య చౌదరి ఈ స్టేట్ లెవెల్లో గాను, కంట్రీలో కానీ, విదేశాల్లో కానీ బుచ్చయ్య చౌదరి there is an image. ఒక ఎమ్మెల్యేగా ఇమేజ్, ఒక తెలుగుదేశం సీనియర్ నాయకుడు గాను కార్యకర్తగాను ఇమేజ్ ఉంది. That's that is enough, more than enough. What you want?
Sir, మీ మీకు క్యాబినెట్ హోదా రాకపోవడానికి మీ సామాజిక వర్గం అడ్డుపడుతుంది.
ఎవరు అడ్డుపడలా, సామాజిక వర్గం అడ్డుపడలా, నాయకులు పడలా, ఏ పార్టీ నాయకుడు ఏ ప్రతిపక్ష నాయకుడు నన్ను అభిమానించేవాడు కానీ తిరస్కరించేవాడు ఎవడు అడ్డుపడలా. ఆడ ఒక పాలసీ మ్యాటర్ తీసుకున్నారు, చేసుకున్నారు.
జగన్ లాగా రెండున్నర ఏళ్ళు మార్చుతారండి మంత్రివర్గం.
నాకు తెలియదు, అది చంద్రబాబు గారిని అడగండి.
సార్ రెండు.